Welcome to my world. Hi guys, ఎలా ఉన్నారు? ఇలా చాలీ చాలీ మొక్కలు తీసుకొని వచ్చి మాకు టైం వేస్ట్, మీకు డబ్బు వేస్ట్. ఇప్పుడు ఎలాగో డబ్బులు అయితే పెట్టి తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు మీటర్ సరిపోతే పర్వాలేదు, మీటర్ సరిపోని వాళ్ళు ఎందుకండి అంత నామోషి? ఇప్పుడు మీరు బ్లౌజే కుట్టుకుంటున్నారు, ఎవరన్నా ఏమన్నా అంటున్నారా మిమ్మల్ని? మనకు ఎంత క్లాత్ అయితే పడుతుందో అంత క్లాతే తీసుకొని మనం అయితే బ్లౌజ్ అయితే కుట్టుకోవాలి. అలా కాదని ఎవరో ఏదో అనుకుంటారు, వామ్మో నీకు అంత ముక్క పడుతుందా అని చెప్పేసి చాలీ చాలని ముక్కలు తీసుకొని వచ్చి ఎందుకండి మా టైం వేస్ట్ చేస్తారు? సరే ఓ 10 నిమిషాలు టైం పడుతుందేమో, మేము అలా ఎలాగోలా ముక్కలు అయితే వేసి కట్ చేసి కుట్టేస్తాము. కానీ కుట్టిన తర్వాత ఆ కుట్టు దగ్గర ఏదన్నా టైట్ అయినా ఆ కుట్టు క్లాత్ అనేది సెట్ అవ్వదు. అన్నీ 2-3 కుట్లు వేస్తేనేమో దరిద్రంగా కనపడుతుంది. సరే అని 1-2 కుట్లు వేస్తేనేమో ఆ కుట్టిన చోట పెగిలిపోయి పొరపాటున జాకెట్ టైట్ అయితే అంతవాటికి పోగులు టైప్లో ఊడిపోతుంది. మీకు డబ్బులు దండగా ఎందుకంటారు? అయితే ఒక 20 రూపాయలు అవుతుందేమో, క్లాత్ తెచ్చుకోవచ్చు కదా. చూడండి ఎన్ని ముక్కలు పడ్డాయో. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.